Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం బీసీ కాలనీలో పంచాయతీ సిబ్బంది మురుగునీటి కాలువలో 6 నెలల నుండి పూడిక తీయని కారణంగా మురుగునీరు నెలల తరబడి నిల్వ ఉండడంతో దుర్వాసన వెదజల్లుతూ దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. 6 నెలల నుండి కనీసం మురుగునీటి కాలువల్లో బ్లీచింగ్ పౌడర్ కొట్టే నాదుడు కూడా కానరాకపోవడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆ వీధిలో ఉండే గృహస్థులు, పిల్లలు, పెద్దలు, ఆడవారు తలా ఒక చెయ్యి వేసి చెత్త కాలనీ కాలువను క్లీన్ చేసుకున్నారు. దయచేసి రాబోయే వర్షాకాలంలో కాలువలు పూడిక తీసి శానిటేషన్ పనులు పూర్తి చేయాలని, సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ప్రజలను కాపాడాలని కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని, స్థానిక అధికారులను కాలనీవాసులు కోరారు.
పోసా లోపల పోయిసా ఎంతకన్నా పోదు కదా, నీళ్ళంటే పోవాల్సిందే కదా.
ఏమన్నా ఫేస్బుక్లో ఏం పెట్టావు కదా, పెడతావా?
వార్త పెడతా.